हरेः पुलकभूषणमाश्रयन्ति భృంగాంగనేవ ముకుళాభరణం తమాలం అంగీకృతాఖిల విభూతిరపాంగలీలా మాంగళ్యదాస్తు మమ మంగళదేవతాయాః. ముగ్ధా ముహుర్విదధతి వదనే మురారేః ప్రేమత్రపా ప్రణిహితాని గతాగతాని మాలాదృశోర్మధుకరేవ మహోత్పలే సా మే శ్రియం.
హలో అందరికీ, welcome to my channel. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. అలాగే మీరు కూడా ఎప్పుడూ బాగుండాలనే మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. సో ముందుగా అందరికీ మన సబ్స్క్రైబర్స్ అందరికీ హోలీ పండుగ శుభాకాంక్షలు. అలాగే ఈరోజు లక్ష్మీ జయంతి అనమాట. లక్ష్మీ అమ్మవారు పాల సముద్రం నుంచి ఆవిర్భవించిన రోజు అనమాట. సో ఈరోజు శుక్రవారము, దానికి తోడు ఇలా అమ్మవారు లక్ష్మీ జయంతి, హోలీ పండగ ఇవన్నీ కలిసి రావడం చాలా మంచిది ఈరోజు. సో ఈరోజు నేను అమ్మవారికి అయితే ఇంట్లో పూజ చేసుకున్నాను అనమాట. పొద్దున్నే లేచి ఇంటి పనులన్నీ చేసుకొని పూజ అయితే చేసుకున్నాను అనమాట పొద్దున్నే. ఇంకా అమ్మవారికి ఈరోజు పాల నుంచి ఉద్భవించిన రోజు కాబట్టి నా దగ్గర ఉన్న అమ్మవారి విగ్రహానికి ఇలా పాలతో అభిషేకం చేసి, నీళ్ళతో కూడా అభిషేకం చేసి, ఇట్లా పాలలోనే అమ్మవారిని ఇట్లా కూర్చోబెట్టి నేనైతే కుంకుమ పూజ అవన్నీ అయితే చేసుకున్నాను అనమాట. ఈరోజు చాలా బాగా అనిపించింది, చాలా తృప్తిగా అయితే అనిపిస్తుంది అనమాట. అమ్మవారు పుట్టినరోజు ఇంట్లో పూజలు చేసుకోవడం అంటే చాలా చాలా బాగా అనిపించింది.
రోగపర్వతదంభోళిర్మృత్యుదారుకుఠారికా మహేశ్వరీ మహాకాళీ మహాగ్రాసా మహాశనా అపర్ణా చండికా చండముండా సురనిషూదిని క్షరాక్షరాత్మికా సర్వలోకేశీ విశ్వధారిణి త్రివర్గధాత్రీ సుభగా త్ర్యంబకా త్రిగుణాత్మికా సర్గాపవర్గదా శుద్ధా జపా పుష్పనిభాకృతిః ఓజోవతీ ద్యుతిధరా యజ్ఞరూపా ప్రియవ్రతా దురారాధ్యా దురా.
సో ఇదనమాట ఈరోజు నా ఇంట్లో నేను లక్ష్మీ పూజ ఎలా చేసుకున్నాను అనేది అయితే మీతో షేర్ చేసుకుందామని ఈ చిన్న మినీ వ్లాగ్ అయితే పెడుతున్నాను. సో మీకైతే నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఛానల్లో మంచి మంచి వీడియోస్ కూడా చాలా ఉన్నాయి, ఒక్కసారి అయితే వెళ్ళి విజిట్ చేయండి. సో ఇది లక్ష్మీజయంతి రోజు ఇలా పూజ చేసుకోవడం అయితే చాలా తృప్తిగా ఉంది నాకైతే, మనశ్శాంతిగా చాలా బాగా అనిపిస్తుంది. సో మీకు కూడా నచ్చితే ఒక్కసారి లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ అండి.